గత ఎపిసోడ్లో మీకు చూపించాను కదా. సో ఇక్కడ కృష్ణానంద స్వామీజీ గారు అనేక రోగాలకు కూడా ఇక్కడ నయమవుతుంది. నిజంగా ఒక 4 రాష్ట్రాల నుంచి, అదేవిధంగా ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి, అటు మహారాష్ట్ర, ఇటు కర్ణాటక, అటు తెలంగాణ, 4 రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ భక్తులు కానివ్వండి, అదేవిధంగా పేషెంట్స్ కానివ్వండి, అనేక రోగాలతో ఇబ్బంది పడుతున్న వారు ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వస్తున్నారు. సో 100% ఇక్కడ అంటే మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది, ఫ్రీ ట్రీట్మెంట్. ఇంకొకటి అతి తక్కువ అంటే డబ్బులకే ఇక్కడ అంటే ఉచితంగా వైద్యం జరుగుతుంది. అదేవిధంగా మీకు మందులు కూడా చాలా 200-300 మీకు మందులు కూడా దొరుకుతాయి. సో కేవలం ఇక్కడ కృష్ణానంద స్వామీజీ గారిని నమ్మి ఇంత దూరం వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. అండ్ ఇప్పుడు లంచ్ టైము చాలామంది అక్కడ భోజనం చేస్తున్నారు. ఎంతమంది, ఎన్ని వందల మంది, ఎన్ని వేల మంది వచ్చినా కూడా వాళ్ళకి ఇక్కడ భోజనం కూడా ఫ్రీ. సో మరి ఒకసారి వెళ్ళి చూద్దాము, చలో ఫాలో అండి.
పొద్దున్న 400 400 పంపించినాము.
సో ఆల్రెడీ ఉదయం అంటే 7 గంటల నుంచే క్యాన్సర్కి సంబంధించిన పేషెంట్లు అయితే ఒక 200 మంది ఉదయమే వెళ్ళిపోయారు. సో ముందుగా వారికి ప్రియారిటీ ఉంటుంది, ఎందుకంటే క్యాన్సర్ పేషెంట్లు కొంచెం డెలికేట్గా ఉంటారు కాబట్టి సో తొందరగా వాళ్ళని పంపించే ప్రయత్నం చేస్తారు. ఇంకా కొంతమంది ఉన్నారు. అండ్ అనేక వ్యాధులకు సంబంధించినటువంటి అంటే చర్మ వ్యాధులు కానివ్వండి, గుండెపోటు అంటే హార్ట్ స్ట్రోక్ కానివ్వండి, అదేవిధంగా షుగర్ ఉన్న వాళ్ళు డయాబెటీస్ కానివ్వండి, అండ్ మోకాళ్ళ నొప్పులు, అదేవిధంగా తిమ్మిర్లు వస్తూ ఉంటాయి. సో ఇలా రకరకాలుగా ఏదైతే అంటే జబ్బులతో కానివ్వండి, ఏదైతే ఆరోగ్యం పట్ల ఇబ్బంది పడుతున్న వారు చాలామంది వేల సంఖ్యలో ఎక్కడెక్కడి నుంచో అనేక జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి తరలి వస్తున్నారు. కేవలం హాస్పిటల్లో కోట్లు వేలు పెట్టినా కూడా నయం కానిది, లక్షలు పెట్టినా కూడా నయం కానిది ఇక్కడికి వస్తే ఉచిత వారికి వైద్యం అందుతుంది. దాంతోపాటు ఇక్కడ ఏదైతే ఆయుర్వేదిక్ మందు ఇస్తున్నారో అది కూడా కేవలం 200-300 రూపాయలు మాత్రమే. సో అటువంటిది నిజంగా ఇక్కడ జరుగుతున్నది మాత్రం ఒక అద్భుతమనే చెప్పాలి. సో ఇదే ఆ భోజనశాల. మీకు ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ ఫ్రీ భోజనం ఉంటుంది. చూడొచ్చు మీరు. ఆల్మోస్ట్ అందరు కూడా చాలామంది తినేసి వెళ్ళిపోయారు. సో కొంతమంది తింటున్నారు. ఒకసారి అటు చూపించండి. సో అక్కడ భోజనం కూడా ఒక్కసారి. ఇక్కడ ఒక క్యాన్సర్కి సంబంధించినటువంటి ఒక పేషెంట్ వచ్చాడు. సో గతంలో వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీయించుకున్నాడు, ఇప్పుడు నయమైపోయిందట. సో మీ పేరు?
మర్రెడ్డి.
ఎక్కడి నుంచి వచ్చారు?
చేగూరు మాది.
చేగూరు. ఎన్ని సంవత్సరాలు మీ క్యాన్సర్ వచ్చి?
9 నెలలు అయింది.
9 నెలలేనా? ఓకే. ఇప్పుడు క్లియర్ అయిపోయిందా?
క్లియర్ అయింది.
ఎట్లా అనిపించింది ఇక్కడికి వచ్చినాక?
మంచిగా అనిపించింది.
ఎన్ని రోజులు వాడారు మందులు?
మేము 30 రోజులు వాడినాం అంతే.
అంతే.
15 రోజులకు ఒకసారి వచ్చినాయి
ఏం క్యాన్సర్ మీకు?
గొంతులో.
గొంతు క్యాన్సర్. సో ఇప్పుడు మంచిగా తింటున్నారా?
మంచిగా తింటున్నా.
మంచిగా ఉంటున్నారు. ఇప్పుడైతే ప్రాబ్లం లేదు.
లేదు, మళ్ళా పోలే.
సో చెకప్ చేయించుకున్నారా? ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
సార్ మంచిగా ఉంది.
అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే?
సారు ఇంకో మలక రమ్మన్నాడు ఇక్కడికి, అందుకు వచ్చిన.
సో ఎంత ఖర్చు అయింది మీకు ఈయన?
ఎక్కడికన్నా ఈడ ఎంత అయింది వచ్చినప్పుడల్లా ఓ 2500 అయింది
ఓకే, మీకు రావడానికి పోనీకే ఖర్చులు అవుతుంది అంతే.
అంతే. ఈడ ట్యాబ్లెట్ ఇంతకుముందు 12-13 లక్షలు పెట్టినాయి.
సో అంతకుముందు ఎంత ఖర్చు పెట్టారు? 12-13 లక్షలు అయినా కాలే. వీడికి వచ్చినాకనే అయిందా?
మంచిగా అయింది.
వీడికి వచ్చినాకనే. సో ఏంటి, ఏ మందులు ఇచ్చారు ఈడ?
అక్కడ ఈడ అన్నీ ట్యాబ్లెట్లు ఇచ్చారు, ఓ చెట్టు మందు ఇచ్చారు రాసుకొని, ఆకు ఇచ్చారు కట్టుకొని.
సో ఇప్పుడు క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయింది.
సో ఇప్పుడు హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా లేదు.
టెన్షన్ అయితే ఏం లేదు, మంచిగా ఉన్నారు. సో మీ కుటుంబ సభ్యులు కూడా మంచిగా ఉన్నారా? ఇప్పుడు ఎవరైనా వచ్చిర్రా?
మా భార్య నేను.
ఆహా, ఈవిడేనా?
భార్య
అచ్చా, ఏం పేరమ్మా?
మరియలీల.
మరి లేదు. ఓకే, ఇప్పుడు ఎట్లుంది?
మంచిగా ఉండు సార్. అప్పుడు తింటుండు, తినగలుగుతుండు, ఆకలి కూడా ఉంది మంచిగా. కూడా మాట కూడా స్పష్టంగా రాపోతుండే. గొంతు క్యాన్సర్ కదా, ఈ తినే నరం కాడ మాట్లాడే నరం మధ్యలో అయింది.
అచ్చా,
డాక్టర్లు కూడా 35 రేడిషన్లు పెట్టిర్రు, 15 కీమోలు పెట్టిర్రు, 15 కీమోలు పెట్టిర్రు.
అయినా కాలే. 15.
అయినా పెట్ స్కానింగ్కి బయటకి రమ్మంటానే ఉండ్రు. వాళ్ళు ఇచ్చేదేంది బలం మందులు, నొప్పులకి బలానికే ఇచ్చిర్రు. దానికి సంబంధించింది అయితే కీమోలు రేడిషన్లే అంతే.
అంతే.
ఇంక ఇంటికి వచ్చినాక ఇంకా ఈ నోరంతా పుండు కావటము, తినకపోవడము, పిచ్చి పిచ్చిగా చేయడము ఇలా జరిగింది. ఇంకా ఈయన మళ్ళా ఎప్పుడు రమ్మనే వాళ్ళు హాస్పిటల్కి 15 రోజులకి నెలకోసారి. అయితే ఈయన వీక్ అయిపోయిండు, చాలా వీక్ అయిపోయిండు, నడవలేని పరిస్థితికి వచ్చిండు. ఇంకా అట్లాంటప్పుడు నేను పోను, నేను హాస్పిటల్కు వెళ్ళను, నేను చూయించుకోను అనేది. ఇట్లే మాకు తెలిసిన ఆయన ఒక ఆయన వచ్చిండు, మా ఊరు దగ్గర గుడి ఉంది. ఆయన వచ్చి ఇట్లా నా కొడుకు కూడా ఇక్కడ చూయించిన, మీరు ఎన్ని లక్షలు పోసిన హాస్పిటల్లో తగ్గదు, ఈ చెట్ల మందుకి ఈ స్వామీజీ దగ్గరికి వెళ్ళండి అని ఆయన తీసుకొని వచ్చిండు మమ్మల్ని.
అచ్చా.
ఫస్ట్ సారి తీసుకొని వచ్చినాకనే ఈడికొచ్చి ఇది మూడోసారి రావడం. ఈడికి వచ్చి నుంచి ఆ చెట్ల మందులు నొప్పులకి ఈ గూడలు ఈ మెడలు మొత్తం నొప్పి అంటుండే. ఈ ఆకుల మందులు ఈ చెట్ల మందులు కట్టుకోవటము, టాబ్లెట్లు వేసుకోవటము, గోమూత్రం తాగటం ఇవన్నీ పథ్యం చేసిండు. ఈ స్వామి చెప్పింది ఏంది, జొన్న రొట్టె, రాగి జావ, టమాటా పప్పు, చింతపండు వేయొద్దు, ఇంకా టమాటా పప్పు లైట్గా అన్నం తినమన్నాడు. ఇంకా అదే పథ్యం పాటిస్తుండు. తిన్నప్పుడు అంతకుముందు హాస్పిటల్లో చికెన్లు మటన్లు బలమైన వస్తువులు పెట్టమన్నా కానీ తిన్నా మనిషి కోలుకోలే. ఇప్పుడు ఈ తినే హెల్దీగా ఉండు. ఇది చాలా.
సో ఎంత ఖర్చు పెట్టారు అప్పుడు ఇక్కడ రాకముందు?
13 లక్షలు ఖర్చు పెట్టిన.
13 లక్షలు అయినా కాలే.
13 లక్షలు కాలే. ఇంక కాలేదంటే ఇంక ఆయన ఎప్పుడు పెట్ స్కానింగ్ ఏమన్నా గడ్డ ఉందంటే మళ్ళీ కీమోలు రాయడం, రేడిషన్ పెట్టే ఛాన్స్ లేదన్నాడు, కీమోలే, పెట్ స్కాన్లు ఇవి పెట్ స్కానింగ్ తీయ మళ్ళీ ఏదన్నా కొంచెం 30,000 30,000
కీమోలు, పెట్ స్కాన్లు. ఎంత తీసుకుంటారు పెట్ స్కాన్ అక్కడ? 30,000. పోయినప్పుడల్లా పెట్ స్కాన్ 30,000 పెట్టేటోళ్ళు.
30,000 పెట్టడం.
సో అయినా తగ్గలే. ఓకే.
తగ్గలేదంటే మళ్ళీ పోలే, ఇంకా వీక్ అయిపోయింది ఈయన. నేను తట్టుకోలేను కీమోలకు అన్నాడు.
అచ్చా.
ఇంకా తట్టుకోలేను అనేవారికి మా ఊరు ఆయన ఒక ఆయన వచ్చి ఇట్లా మేము వెళ్ళినాం స్వామీజీ దగ్గర చెట్ల మందులు వాడితే చాలా మందికి తగ్గిపోయినాయి, నా కొడుకు కూడా క్యాన్సరే ఉంది తగ్గింది, నా మావోడు ఇంకా తాగి ఇంకా గుట్కాలు అవి తిని మళ్ళా ఎఫెక్ట్ వాడు చనిపోయిండు కానీ చాలా మంచిగా అయిండు అని తీసుకొని వచ్చిండు ఆయన.
సో ఇప్పుడైతే నయమైపోయి మంచిగున్నాడు, మంచిగా ఉంటుంది.
మంచిగా తింటుండు.
ఓకే. సో అది సో క్యాన్సర్ ఫస్ట్ స్టేజ్ కానీ, సెకండ్ స్టేజ్ కానీ, మూడో స్టేజ్ కానీ, నాలుగో స్టేజ్ ఉన్నా కూడా సో ఎటువంటి వాళ్ళైనా కూడా నిజంగా ఇక్కడికి వస్తే బ్రతుకుతారన్న ఒక నమ్మకంతో ఇక్కడికి అనేక అంటే 4 రాష్ట్రాల నుంచి మాత్రం ఇక్కడికి చాలామంది భక్తులు కానివ్వండి, అనేక అనారోగ్య సమస్యలతో వస్తున్న వాళ్ళు కానివ్వండి, నిజానికి ఇక్కడికి వస్తే నయమవుతుంది. ఇక్కడ ఫ్రీ ట్రీట్మెంట్. మేము హాస్పిటల్లో లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు ఖర్చు పెట్టుకున్నా కూడా మాకు నయం కానిది ఇక్కడికి వస్తే నయం అవుతుంది. ఇప్పుడు మా భర్తలు కానివ్వండి, భార్యలు కానివ్వండి, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, వాళ్ళ కొడుకులు, కూతుర్లు అందరూ కూడా ఆరోగ్యంతో ఇప్పుడు మంచిగా ఉంటున్నారు. సో ఇక్కడ ఎటువంటి ట్రీట్మెంట్కు డబ్బులు లేవు, కేవలం మందులు కూడా రానికి పోనికి ఖర్చులు అంటే ఛార్జీలు మాత్రమే అవుతున్నాయి. మందులకు కూడా కేవలం ఒక 500 నుంచి 1000 రూపాయల లోపే అవుతున్నాయి. కాబట్టి సో ఇక్కడికి రావడం వల్ల ఈరోజు మా భర్త ఆరోగ్యంగా ఉన్నాడని చెప్పేసి ఆ పెద్దవాడ చెప్పింది. ఇక్కడ చాలామంది కూడా వచ్చారు, మీరు చూడవచ్చు. అనేక అనారోగ్య సమస్యలతోటే ఇక్కడికి వస్తున్నారు. వారందరూ కూడా ఒక నమ్మకంతో ఇక్కడికి వస్తున్నారు. ఎక్కడ కూడా ఎన్ని లక్షలు పెట్టినా కూడా తగ్గనిది ఇక్కడికి రావడంతో తగ్గిపోతుందని ఒక నమ్మకంతో రావడంతో ఇక్కడ ఇప్పుడు అందరూ కూడా ఒక అంటే సమస్యలతో వచ్చిన వాళ్ళంతా కూడా ఇప్పుడు ఒక నార్మల్ మనుషులు అవుతున్నారు. సో అది ఇక్కడ జరుగుతున్నటువంటి అద్భుతం. నిజంగా మరి ఇన్ని హాస్పిటల్స్, ఇంత టెక్నాలజీ వచ్చి కూడా అంటే మనుషుల్ని అంటే బ్రతికించలేకపోతున్నారు, రక్షించలేకపోతున్నారు. హాస్పిటల్కి వెళ్తే కనీసం ఒకటి నుంచి మనం ఒక పెద్ద హాస్పిటల్కి వెళ్తే ఒక 10 సార్లు 10 ఫ్లోర్లు తిప్పించుకుంటారు. టెస్ట్ కన్నా అక్కడికి పొమ్మంటారు, ఇక్కడికి పొమ్మంటారు. అక్కడ మనకు అంటే మన తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళు చదువుకోరు, వాళ్ళు చదువుకోలేని పరిస్థితి. మిగతా మన ఎవరైతే బంధువులు వస్తారో వాళ్ళు కూడా చదువుకున్న వారు కాదు. అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలంటే ఎట్లా వెళ్తారు? కనీసం అక్కడ ఉన్నటువంటి డాక్టర్ల సిబ్బంది కానివ్వండి, అక్కడ హాస్పిటల్ సిబ్బంది కానివ్వండి, ర్యాష్గా బిహేవ్ చేయడము, ఏదైనా ఉంటే రేపు రండి ఎల్లుండి రండి అని ఇట్లా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. అదే ఇక్కడికి వస్తే అటువంటిది ఏముండదు. వచ్చి ఇక్కడ చెట్టు కింద కూర్చుంటే స్వామీజీ చూస్తారు, మీ ఇబ్బందులు ఏంటో చెప్పమంటారు, వారి అనారోగ్య సమస్యలు చెప్తారు, దానికి ఒక మందు ఇస్తాడు. కేవలం ఒక దానికి సంబంధించినటువంటి ఒక పథ్యం చేస్తే చాలు, వితిన్ అంటే సంవత్సరాలు కూడా కాదు, నెలలనే నయమైపోతుంది. సో అటువంటిది ఇక్కడికి వస్తే క్యాన్సర్ కానివ్వండి, ఈవెన్ డయాబెటీస్ అంటే షుగర్ కానివ్వండి, హార్ట్ పేషెంట్లు కానివ్వండి, చర్మ వ్యాధులు కానివ్వండి, అదేవిధంగా కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఇటువంటి ఏ సమస్యలు, టీబీ ఉన్నా కూడా, టీబీ ఉంటే ఆడు చచ్చిపోతాడని చెప్పేసి మనం డిసైడ్ అయిపోతాం. ఎయిడ్స్ వస్తే అసలు ప్రపంచవ్యాప్తంగా అసలు మందే లేదు, కానీ ఇక్కడ మందు ఉంది. నిజంగా ఇక్కడ ఒక అద్భుతం అనే చెప్పాలి. నిజంగా ఒక దేవుడి రూపంలో ఆ కృష్ణానంద స్వామి ఇక్కడ అందరినీ కూడా బ్రతికిస్తున్నాడని చెప్పాలి. చాలామంది ఇక్కడ ఉన్నారు, వాళ్ళని కూడా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరు ఏ అనారోగ్యంతో వచ్చారు, ఏ సమస్యతో వచ్చారు కూడా మీకు ఒకసారి లైవ్లో నేను చూపిస్తాను. చాలా అక్కడ దూర ప్రాంతాల నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణలో అనేక జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. మరి ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి ఎలా అనిపిస్తుంది ఏంటనేది కూడా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
Hello everyone guys, this is your Rahul Sipligunj.
All the best.
All the best.
All the best. Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best.
All the best.
TKL.
All the best.
Telugu Kabaddi League.
All the best.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best. All the best.
Telugu Kabaddi League.
Coming soon. Coming soon. Coming soon.
Coming soon.
Telugu Kabaddi. Coming soon.
TKL. Telugu Kabaddi League.
Coming soon. TKL.
Telugu Kabaddi League.
Coming soon. Telugu Kabaddi League.
Coming soon. Telugu Kabaddi League.